안 들어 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 안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들안들 ఇదేమిదేమి అందరూ ఒకటే తని వాళ్ళ ఇదేమి రాజ్యం ఇదేమి రైతులను మోసం చేసిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న సీఎం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న సీఎం సీఎం సిఎం జయ శిల్ప

జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వెన్నుపోటు దినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈ వెన్నుపోటు దినం జరుపుకోవడానికి కారణం ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్లు కావచ్చు సూపర్ సెవెన్లు కావచ్చు దాని ప్రత్యామ్నాయంగా దాదాపు నూరు హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం మాటలతో గాలిడి చేస్తూ నయమంచతో దగా చేస్తూ అరాచకాలు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసాలు అక్రమ కేసులు అక్రమ మద్యం అక్రమ మైనింగ్ అదే అదేవిధంగా భూదందాలు ఎక్కడ చూసినా విచ్చల విడిగా ఈ యొక్క ఈ ప్రభుత్వాలు మన మన మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా లాంటి ప్రభుత్వాన్ని గతంలో చంద్రబాబు నాయుడు కూడా గతంలో చేశాడు ఇటువంటి పాలన ఈ ఈ సంవత్సరం సాగిస్తున్నటువంటి పాలన ఎప్పుడు కూడా చూసి ఎరగం అటువంటి పాలన ఈ యొక్క మూడు పార్టీలు కలిసి ప్రజలను నమ్మపలకడం ఎన్నో రకాలుగా మోసం చే మోసం చేసిన విధానాన్ని సంవత్సరం నుంచి మనం అందరం గమనిస్తా ఉన్నాం ఈ సంవత్సర కాలంలో అదే కాకుండా శాంతి భద్రతలు గాలికి వదిలేశారు హత్యలు దాడులు విధ్వంసాలు నిత్యకృతమైనవి ఏడాది పాలనలో కార్యకర్తలపై ఏడు వందల అరవై ఆరు హత్య కేసులు బుక్ చేయడం జరిగింది మూడు వందల తొంభై మందిని ఈరోజు జైలులో పెట్టడం జరిగింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు బనాయించడం ఐదు వందల మందిని జైల్లో పెట్టడం అదేవిధంగా నాలుగు వందల నలభై మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టడం డెబ్బై తొమ్మిది మందిని జైల్లో పెట్టడం కూడా జరిగింది దళితులను ఎక్కడ చూసినా వెలివేతలు సాంఘిక బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం మొన్న చూసాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బలం లేకపోయినా రాష్ట్రంలో ఎంపీపీలు కావచ్చు మున్సిపల్ చైర్మన్లు కావచ్చు కార్పొరేటర్లు కావచ్చు లేకపోతే మేయర్లు కావచ్చు బలం లేకపోయినా బలం ఒక పోలీసు బలంతో ఈ రోజు ఎన్నో రకాలుగా ఇబ్బందులు కేసులు బనాయించి రోజు అక్కడక్కడ మన మన మున్సిపాలిటీ కవేశం చేసుకోవడం అదిగే మండలాలను కవిసం చేసుకోవడం కొన్ని చోట్ల మాత్రమే జరిగింది మన వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొని ఈరోజు ఎక్కడే కానీ భయపడకుండా కొన్ని చోట్ల దాదాపు మనమే మెజార్టీ భాగం మనమే గెలవడం జరిగింది అదేవిధంగా బుక్ రాజ్యాంగ విరోసంలో నడుస్తూ ఉంది దీంట్లో భాగంగా మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు పిన్నె మాజీ ఎమ్మెల్యేలను కూడా ఈ రోజు ఎమ్మెల్సీలను కూడా కేసులు బలాయించి వాళ్ళ పైన కేసులు పెట్టడం జరిగింది పిన్నెల్లి రామకృష్ణాయుడు కావచ్చు జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ కావచ్చు మాజీ మంత్రి విశ్వరూప్ తనయుడు డాక్టర్ పిన్మేవి శ్రీకాంత్ కావచ్చు